జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. గతంలో చేసినటువంటి వీడియో ఆత్మకి శరీరానికి భేదము అనేటటువంటి వీడియోలో కొంతమందికి వచ్చినటువంటి సందేహ నివృత్తి ఈ వీడియోలో దొరకబోతోంది. ఏమిటా సందేహము అనంటే, ఈ శరీరము అజ్ఞానంతో కూడుకున్నటువంటిది అవిద్య అని అనుకున్నాం. అలాగే ఆత్మ అంటే ప్రకాశ స్వరూపమైనది అనుకున్నాం. అయితే ఆత్మ ప్రకాశ స్వరూపమైనప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆత్మస్వరూపులే కదా. మరి ఇందులో కొంతమంది మూఢులుగా, మూర్ఖులుగా అజ్ఞానంతో ఉంటారు, కొంతమంది ఏమో చక్కటి జ్ఞానవంతులై ఉంటారు. మరి ఈ భేదం ఎందుకు వచ్చింది అనంటే దానికి మనకి ఇందులో సమాధానం దొరకబోతోంది. అనాత్మన్యాత్మ బుద్ధిర్వా స్వే స్వమితి యామతి అవిద్యాతరు సంభూతి బీజమేతద్విధా స్థితం. ఇది ఇలా చెప్పబడుతోంది. అవిద్య అనేటటువంటిది ఒక తరువుట, వృక్షమట. ఆ వృక్షానికి ఉన్నటువంటి రెండు బీజములు, ఒకటి అహంకారము, ఒకటి మమకారం. అహంకారం ఏమిటి? ఆత్మ అంటే నేను అనేటటువంటి భావన, అంటే తనది కానటువంటిది, శారీరకమైనటువంటిది, తర్వాత ఇంద్రియపరమైనటువంటిది, అంటే దేహేంద్రియాలు రెండూ కూడా ఆత్మ అనేటటువంటి భావనని కలిగి ఉండటము అహంకారము. ఇక రెండోది తనది కాని ఆత్మని తనది అనుకోవడము మమకారము. ఈ అవిద్య వలనే దేవతిర్యక్ మనుష్య స్థావరములు అను నాలుగు విభాగాలుగా జన్మలు ఏర్పడుతూ ఉన్నాయి. అయితే ప్రాజ్ఞులైనటువంటి వారు ఈ అవిద్యను దూరంగా పారద్రోలుతారు, అంటే అహంకార మమకారాలను విడిచిపెడతారు. జై శ్రీమన్నారాయణ.